అందరికీ నమస్కారం. అభిమానులకు, తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మనం ఎప్పుడు చూడలేము, చూడబోము అనుకున్న నర్తనశాల సినిమా ఈ నెల అంటే అక్టోబర్ 25 శనివారం మీ ముందుకు తీసుకొస్తున్న సందర్భంగా, అంటే ఒకటి ముఖ్యంగా ఎన్నో సినిమాలు నేను చెప్పడం జరిగింది. కళ్ళు మూసుకుని కనేది కళ, కళ్ళు మూసుకున్న సమాజాన్ని నిద్ర నుంచి వాడిని లేపేది కళ అని. అంటే మనం ఏమంటాడు, కళ్ళు మూసుకుని కనేది కళ, నిద్రించేటప్పుడు మనం కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ అని. అటువంటిది చతుషష్ఠి కళలకు కానాచి అయిన మన భారతదేశం మన కళల వెలుగును ప్రపంచ నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పిన ఎందరో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళలకు పుట్టినిల్లు అని చెప్పాలి. మరి ఒక రకంగా చెప్పాలంటే acting is not just crying, shouting or giving a satisfying laugh. అంటే యాక్టింగ్ అంటే ఏడవడమో, అరవడమో, లేకపోతే ఒకరిని తృప్తిపరచడానికి విసిరే ఒక నవ్వు కాదు యాక్టింగ్ అనేది. యాక్టింగ్ అనేది ఒక వేరే వాళ్ళ ఆత్మలోకి మనం ప్రవేశిస్తున్నాం. అంటే ఆ ఆత్మ యొక్క అనుభవాలు మనకు తెలీదు. ఆ వేష అంటే ఆ వేషధారణ తర్వాత ఆ పాత్రలోకి మనం వెళ్ళాక కానీ మనకి ఆ అనుభవం మనకి తెలియరాదు. మరి అటువంటిది మనకి ఎన్నో చారిత్రాత్మక చిత్రాలు కానీ, పౌరాణిక చిత్రాలు కానీ, ఎన్నో జానపద చిత్రాలు కానీ, ఎన్నో నేపథ్యాలతో ఎన్నో చిత్రాలు ఉన్నాయి మనకి. మరి అటువంటి ప్రేక్షకులు, మీరు ప్రేక్షక దేవుళ్ళు అటువంటి సినిమాని ఆదరించి మా నాన్నగారు మొదలు ఎన్నో అటువంటి ఆయన చేసిన ప్రయోగాన్ని ఆదరించి అభిమానించి, మరి ఆయనకి అభిమానించడం ఆదరించడం అంటే ముందు ఆయన సాహసించి అటువంటి సినిమాల్ని ముందుకు తీసుకురావడం, అలాంటిది మీరంతా కూడా వాటిలన్నిటికీ నీరాజనం అందించి మరి ఇంకా ఇటువంటి సినిమాలు మాకు కావాలి, ఇటువంటి సినిమాలు చెయ్యండి మాకు అని మీరు వెన్ను తట్టి ప్రోత్సహించి ఆయన్ని ఎన్నో ఇటువంటి అద్భుతమైన సినిమాలను నిర్మించిన ఘనత మన తెలుగు చలనచిత్ర రంగానికి దక్కుతుంది, మన తెలుగు ప్రేక్షకులకి దక్కుతుంది. అటువంటిది మరి కళలకు మరణం లేదు, అలాగే కళాకారులకు మరణం లేదు, కళలకు అంతం లేదు, కళాకారులకు అంతం లేదు. మన నుంచి దూరం అయిపోయి ఇది మళ్ళీ ఆ దివి నుంచి భువికి ఈ సందర్భంగా అంటే శ్రీమతి సౌందర్య గారు కావచ్చు, శ్రీహరి గారు కావచ్చు, మళ్ళీ వాళ్ళను మీ ముందుకు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది.
ఒకటి ఇది నా పౌరాణికంలో ఎన్నో నేపథ్యాలతో ఎన్నో సినిమాలు ఉన్నాయి మనకి, ఎన్ని కథలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ విరాట పర్వం అంటే నాకు గుర్తొస్తుంది తెనాలి రామకృష్ణ చిత్రం. అప్పుడు ఈ మిగతా అష్ట దిగ్గజాలు తెనాలి రామకృష్ణుడు ఆట పట్టిద్దామని అంటే అక్కడి నుంచి మొదలైంది నాకు. అంటే సినిమా ఇది ఎప్పుడో వచ్చింది, ముందు తెనాలి రామకృష్ణ వచ్చింది. దాంట్లో ఆయన వాళ్ళని అడిగిస్తారు తెనాలి రామకృష్ణని. తెనాలి రామకృష్ణ పాత్రని అక్కినేని నాగేశ్వరరావు చేశారు. కుంజర యుధము దోమ గుత్తుకు చొచ్చానని అనగా అంటే ఏనుగుల గుంపంతా ఒక దోమ గొంతులోకి వెళ్ళినాయి అని. అదే ఏనుగుల గుంపు దోమ గొంతులోకి వెళ్ళడం ఏంటి, అసలు దానికి సమాధానం లేదు. అటువంటిది అది అడిగిస్తారు వాళ్ళు. అడిగిస్తే అప్పుడు అంటాడు, గంజాయి తాగి తురకర సంజాతము చేత కళ్ళు చవికొన్నావా లంజ కొడక, ఎక్కడ కుంజర యుద్ధము దోమ గుచ్చు గుజ్జు వచ్చానని. అప్పుడు ఇదే మళ్ళీ నాన్నగారు శ్రీకృష్ణదేవరాయలు పాత్రలో ఆయనే మళ్ళీ ఈ సమస్యని తెనాలి రామకృష్ణకి ఇచ్చి దాన్ని పూరించమంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు తెనాలి రామకృష్ణ, రంజన చెడి పాండవులు హరిభంజనులై విరటు కొలుపు పాలైది అకట సంజయ విధినేమందును కుంజర యూధమ్ము దోమ కుచ్చుకు వచ్చానని, దోమ గుత్తుకు వచ్చాను. అంటే అటువంటి చక్రవర్తి బిడ్డలు కూడా ఒక విరాట మహారాజు కొలువులో తలదాచుకోవాల్సి వచ్చిందని. ఆ తర్వాత సరే నాన్నగారు ఆ సినిమా చేయడం జరిగింది నర్తనశాల. కానీ నాకు ఆ సినిమా చేయడానికి ముఖ్యమైన కారణం అంటే అన్నీ మీరు చూసుకుంటే పర్వాల్లో, మహాభారతంలో అన్ని పర్వాల్లో కల్లా చాలా అంటే మనం అంటాం సినిమా అన్నది రకరకాల సినిమాలు ఉంటాయి. సినిమాల వల్ల మనం వినోదాన్ని ఇస్తాం, సినిమాల వల్ల మన ఆలోచన రేకిస్తాము, సినిమాల వల్ల రకరకాల మనుషుల ఒక నవరసాలని నవరస భరితం చేసి వాళ్ళని అందించి అలాగే వాళ్ళు ఒక వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా మనం పంచుతామని. అటువంటిది ఈ దీంట్లో నాకు బాగా నచ్చింది తరాలు మారినాయి కాబట్టి కొన్ని కొన్ని సినిమాలు మరి వాడికి మరి అంటే నాకు ఆ తృప్తి మాత్రం మిగిలింది. అంటే ఈ సినిమా ఒకటి 15 నిమిషాలు నిడివే నేను తీసింది, 2 సీన్లు తీశాను నేను. మిగతాదంతా చాలా ఫిలప్ చేసాము, చూస్తారు మీరు. సినిమా చాలా గమ్మత్తుగా ట్రీట్ చేశాను నేను. ఇది నా స్వీయ దర్శకత్వంలోనే తీయడం జరిగింది. అప్పుడు నా గుర్తు 7 రోజులు ఎంతో తీసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి, 10 రోజులు అందరి దగ్గర, ప్రతి ఆర్టిస్ట్ దగ్గర, సౌందర్య గారి దగ్గర నుంచి, శ్రీహరి గారి దగ్గర నుంచి, శరత్ బాబు గారి దగ్గర నుంచి అందరి దగ్గర 10 రోజులు కాల్ షీట్స్ తీసుకోవడం జరిగింది. 5 రోజుల్లో పూర్తి చేసి పంపించేశాను వాడిని.
అంటే మా నాన్నగారు స్కూలు దేనికైనా ప్రిపేర్ అయి ఉంటాం. కొంతమంది ఉన్నారు, ఏదో అందరు ఆర్టిస్టులు వస్తే కానీ వాడు మూడు రాదు, అందరు ఆర్టిస్టులు వస్తే కానీ అందరు వచ్చి రెడీ అంటే ఒక ఆర్టిస్ట్ క్లోజప్ పెట్టి తీయడం, మిగతా వాళ్ళందరూ పని లేకుండా కూర్చోవడం, మళ్ళీ ఎవరిని ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఎప్పుడు గుంపును గుంపుగా తీస్తారో తెలియదు. అది నా స్కూల్ కాదు. మా నాన్నగారి నుంచి నేను నేర్చుకుంది ఆర్టిస్ట్కి మర్యాద ఇవ్వడం, కళాకారుడికి మర్యాద ఇవ్వడం. అది 10 మంది ఉండొచ్చు, 10 మంది రాకపోవచ్చు ఒకేసారి. ఏ వచ్చిన అతన్ని మనం అతన్ని వాడుకోవాలి, అది నా ప్రిన్సిపల్. అలాగే టక్క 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 మొత్తం 5 రోజుల్లో అయిపోయింది. 10 రోజుల్లో అనుకున్న ఈ చాలా ఇంపార్టెంట్ సీన్స్ అటువంటిది మరి బాగా ఇంట్రెస్టింగ్ అయిన అన్ని నవరసాలు ఉన్న పర్వం విరాట పర్వం. అంటే ఇందులో బృహన్నల అంటే అర్జునుడు మరి బృహన్నల వేషధారి అయి విరాట నగరానికి వెళ్ళడం, అక్కడ కాంతలకు నాట్యంలో తర్ఫీదు పడడం, అలాగే మరి రొమాన్స్ ఉంది, అంటే అభిమన్యుడు శశిరేఖ, అలాగే మంచి క్యారెక్టర్ మరి కీచకుడి పాత్ర ఉంది, విలన్ క్యారెక్టరు, ఇలా అన్నీ రకరకాల మంచి మంచి నవరసభరితమైన పర్వం విరాట పర్వం. అటువంటిది ఆ సినిమా చేయాలనేది నా జీవితాశయం. ఆ సినిమా మొదలుపెట్టడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు సరే నేను చెప్పాను, అప్పుడు కొంత కొంత నటీనటులు మనకి దూరం కావడం, దాంతో రీప్లేస్మెంట్ అంటే నేను ఎప్పుడూ అది నమ్ముతాను. నేను ఇప్పుడు నేను ఇందాకన్నా నాకు తృప్తినిచ్చింది, ఇంకా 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 ఎన్నో చేస్తాను నేను, ఆ తృప్తితో సరిపెట్టుకోను. నేను ఇందాక చెప్పినట్టు నా వెన్ను తట్టి నడిపించే ప్రేక్షక దేవుళ్ళు ఉన్నారు నా విజయాల వెనక. అంటే ఇటువంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని వెన్ను తట్టి ఇటువంటి సినిమాల్ని పాత్రల్ని నా చేత చేయించి ఇంకా ఆ కళామ తల్లి రుణం తీర్చుకునే అవకాశం నాకు కల్పిస్తున్న మీలాంటి ప్రేక్షక దేవుళ్ళు ఉన్నప్పుడు అటువంటి సినిమాలకి ఎప్పుడూ మరుగున పడవు అని నా గట్టి విశ్వాసం, నా నమ్మకం. అటువంటిదే ఈ నర్తనశాల కూడా ఎప్పుడో నేను 2002లోనూ ఎప్పుడో చేయడం జరిగింది. ఈ సినిమా అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. అది మరుగున పడిపోయి ఉండింది. లేదు, దాన్ని బయటికి తీయాలి. ఇప్పుడు దాన్ని తీసి దాన్ని రెండేసులు కావచ్చు నేను చెప్పినట్టు. మరి ఆ పాత్రలో వాళ్ళు ఎలా ఎంత ఆ పాత్రలోకి వెళ్ళి జీవం పోశారు, ఏదేదో ఊహించుకున్నాము. అంటే మనం ఒకటి తలుచుకుంటే దాని ఒకటి తలుచున్నా దైవం ఒకటి తలుచున్నట్టు సౌందర్య గారు శివైక్యం కావడం, దాంతో నా కరెక్ట్ రీప్లేస్మెంట్ ఆర్టిస్ట్ ద్రౌపదికి నాకు తట్టకపోవడం, దాంతో అది అలా రెండు సీన్లతో ఆపేయడం జరిగింది.
మరి ఇప్పుడు ఎందుకో మనకు మళ్ళీ ఆలోచన వచ్చింది నాకు, అలా మరుగున పడకూడదు. ఏదైనా సరే ఎవరైనా సరే మరుగున పడి ఉండడం నాకు ఇష్టపడదు. కళాకారుడు కానివ్వండి, అతనుకున్న టాలెంట్ బయటికి రావాలి. అలాగే మరుగున పడిన ఈ నర్తనశాల సినిమా ప్రేక్షకులకు అందించాలి. నేను తీసిన 15 నిమిషాల నిడివి అయినా సరే దాన్ని మనం ప్రేక్షకుల ముందు తీసుకురావాలన్న ఒక తపన, ఆ తపనే ఈరోజు ఈ 25న శనివారం నాడు ఆ సినిమాని మీ ముందుకి ShreyasET NBK home ద్వారా మీకు ఆ సినిమాని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
24 సార్ సినిమా.
అక్టోబర్ 25 అని చెప్పారు సార్, 24.
ముందు అన్నానా 24 అన్నా కదా, ఇప్పుడు 25 అన్నాను.
ఇప్పుడు 25 అన్నారు.
సరే సరే సరే, ఆ యొక్క నా తపనే మరి ఏది కూడా మరుగున పడి ఉండకూడదు, ఎవరు టాలెంట్ అయినా సరే అది బయటికి రావాల్సిందే అన్నట్టు ఈ సినిమా కూడా మూలన పడున్న ఆ సినిమాని మళ్ళీ బయటికి తీసుకురావడం ఈ నెల అక్టోబర్ 24న శనివారం రోజు మీ ముందుకు ఆ సినిమా శ్రేయా ఈటీ, శ్రేయస్ మీడియా ఈటీ NBK హోమ్లో ఆ సినిమాని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మేము చెప్పలేం, ఇంకా ఇప్పటికీ ఉంది ఆ సినిమా చేయాలని, అది ఏ రూపంలో దాల్చుకుని ఎట్లా వస్తుందో నాకు తెలీదు. కానీ ఒకటి సందర్భానుచితంగా అంటే ఇప్పుడు మనకి ఈ మన దసరా పండగ ఈ 9 రోజులు నవరాత్రులు సరే, మనకి ఈ సందర్భంగా ఇందులో ఒకటి ఉంది తెలుసుకోవాల్సిన విషయం. నాకు ఇప్పుడు ఒక తపన ఏంటంటే తెలియని విషయాలు ఇప్పుడు తెలియపరచాలని. ఇప్పుడు ఈ సినిమా ఇవాళ ఈ సందర్భం ఎందుకు రిలీజ్ చేస్తున్నాను అని అనుకోవచ్చు మీరు. ఇందులో నాన్నగారితో డైలాగ్ ఉంది నర్తనశాలలో, నేడు దశమి, విజయదశమి, ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా విజయం చేకూరుతుందని, దానికి మన దసరా పండుగకి సంబంధించింది. రెండోది, నేను జనరల్గా ఆధ్యాత్మిక చింతన ఎక్కువ నాకు, నేను పూజలు బాగా ఎక్కువ చేస్తాను, 3.5-4 గంటలు చేస్తాను రోజు పూజలు నేను. దాంట్లో దుర్గాకి సంబంధించి ధర్మరాజ కృత దుర్గా స్తంభం ఉంది. ధర్మరాజ కృత దుర్గాస్తంభం వైశంపాయన వాచ విరాట నగరం రమ్యం గచ్చమాను యుధిష్ఠిర అస్తు మన మనస దేవీన్ దుర్గాన్ త్రిభువనేశ్వరిం అని అట్లా దాంతో మొదలవుతుంది. చాలా శ్లోకాలు ఉన్నాయి అవి నేను రోజు చదువుతాను. అది నేను అది కూడా అది అంతా ఈ అంటే ధర్మ, అది కూడా ఈ విరాట పర్వంకి సంబంధించింది. అప్పుడు ధర్మరాజు ఆ సందిగ్ధ అవస్థలో ఉన్నప్పుడు ఈ 13 సంవత్సరాలు గడిచినాయి, ఆ 12 సంవత్సరాలు గడిచినాయి వనవాసం, ఈ 13వ ఇంకా ఒక సంవత్సరం గడవాలి, ఏం చేయాలి నేనంటే అప్పుడు కృష్ణుడు ఇస్తాడు అతనికి సలహా, నువ్వు దుర్గని స్తుతించు, దుర్గని తలుచుకో, దుర్గామాతని.
ఆవిడ ఎప్పుడూ అదృశ్య రూపంలో మిమ్మల్ని కాపాడుతుంటుంది. మీరు ఎలాగో మారువేషాల్లో ఉండాలి. సో మీకు అది ఆవిడ ఎప్పుడూ వెన్నంటుంటుంది, కంటికి రెప్పలా కాపాడుతుంది, మీకు నీడలా మిమ్మల్ని ఎప్పుడూ అంటుకుని ఉంటుంది అని నేను రోజు చదివేది అది ధర్మరాజ కృత దుర్గాస్తవం అని. సో అలా అన్నీ కలిసి వచ్చినాయి. అదే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే బిడ్డ పుట్టుకొస్తాడు అన్నట్టు అలాగే అనుకోకుండా ఈ దసరాకి ఈ తీసినంత కొంతవరకు ఈ 16 నిమిషాల నిడివిని మీకు ముందుకు తీసుకురావడం సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చాలా గొప్పగా గర్వంగా చెప్పుకోదగ్గది మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ, మన పౌరాణికాలు. అంటే మొదట నాన్నగారు అది ఒక నాయకుడి పాత్ర కావచ్చు, ప్రతి నాయకుడి పాత్ర కావచ్చు, అది ఒక రాముడు కావచ్చు, ఒక రావణాసురుడు కావచ్చు, లేకపోతే అదే ఒక కృష్ణుడు కావచ్చు, లేకపోతే ఒక దుర్యోధనుడు కావచ్చు. అలా నాయకుడు ప్రతి నాయకుడు, ప్రతి నాయకుడు కూడా ఒక నాయకుడిని చేసి ఆయన అద్భుతంగా అలాగే ప్రేక్షకులందరూ కూడా ఆదరించారు. అదే మన ప్రేక్షకులకు ఒక ప్రత్యేకత, మన తెలుగు ప్రేక్షకులకి. సో అటువంటిదే నేను ఇందులో 4 పాత్రలు చేస్తున్నాను అనుకున్నాను, 4 పాత్రలు చేద్దామని. అందులో ఒకటి ఇప్పుడు రేపు చూస్తారు మీరు అర్జునుడు, దాని తర్వాత బృహన్నల, అదే అర్జునుడు బృహన్నల మారువేషంలో అదొకటి మారువేషం, కీచకుడు, దాని తర్వాత కృష్ణుడు. ఈ 4 పాత్రలు నేను చేయాలనుకున్న సినిమా ఇది. అటువంటిది ఏదైనా ఇంకా ఉంది మనసులో. చాలామంది అడుగుతుంటారు, మీకు ఏమైనా ఉన్నాయా సినిమాలు చేయాలనుకున్నవి, చేయనివి, చేయాలనుకున్నవి, లేకపోతే పాత్రలు కానీ చేయలేనివి, చేయాలనుకున్నవి ఇంకా, లేకపోతే మీ నాన్నగారు చేసినవి వాటిని చేయాలనుకున్నవి, లేకపోతే ఆయన చేయనివి మీరు చేయాలనుకున్నవి అని రకరకాలుగా అడుగుతుంటారు. అటువంటి దాంట్లో ఈ సినిమాలో ఈ పాత్రలు, ఎందుకంటే అన్నీ ఉన్నాయి. నేను చెప్పినట్టు నవరసభరితమైన అంటే పంచభక్ష పరమాన్నం వడ్డించిన ఇస్తరాకు లాంటిది ఈ నర్తనశాల, విరాట పర్వం ఘట్టం అనేది, పర్వం అన్నది. సో ఈ సినిమా చెప్పలేను. ఒకటి ఇంకొక ఉద్దేశం కూడా ఉంది ఈ సినిమాలో ఏంటంటే, దీంట్లో వచ్చే ఏదైతే ఇది సినిమా ద్వారా వచ్చే నిధి ఏదైతే ఉందో అది మా నాన్నగారు కూడా మొదటి నుంచి రాజకీయాలు రాకముందు నుంచి కూడా ఆయన సాంఘిక సంక్షేమ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేషనల్ డిఫెన్స్ ఫండ్ కావచ్చు, లేకపోతే మన రాయలసీమ క్షామ నివారణ కోసం కావచ్చు, లేకపోతే మన దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు కావచ్చు, ఆయన జోలు పట్టుకుని జనంలోకి వెళ్ళి, అలాగే ఇవాళ నాకు ఈ సినిమాలో ఉపయోగపడింది. నేను ఎన్నో చేస్తున్నా కార్యక్రమాలు సినిమా ద్వారా కాకుండా కూడా. కానీ ఈ కరోనా ఈ యొక్క మహమ్మారి ఉన్న ఈ తరుణంలో ఇక్కడ థియేటర్లన్నీ మూసేసి పడి, అలాగే సినిమాలు ఏవి కూడా ప్రొడక్షన్లన్నీ ఆగిపోయి, సగంలో ఆగిపోయి సినిమాలు, లేకపోతే కొత్త సినిమాలు మొదలు కాకుండా ఉన్న ఈ యొక్క తరుణంలో ఇలా భగవంతుడు నాకు ఈ సినిమాని ఈ రకంగా, అంటే కమర్షియల్గా కాదు, కమర్షియల్గా ఎప్పుడు నేను ఆలోచించను ఏది కూడా, జనం కూడా ఇందులో ఒక భాగస్వాములు కావాలన్నదే నా ఉద్దేశం. ఇప్పుడు నాన్నగారు జోలు పట్టుకుని ఎందుకు వెళ్ళారు అప్పుడు? ఆయన జేబులోంచి ఆయన డబ్బు పడేలేక ఒక ప్రాంతం వాళ్ళు ఒక ప్రాంతం వాళ్ళు, ఇవాళ ఆంధ్ర తెలంగాణ మనం విడిపోయి ఉండొచ్చు. అప్పుడే అన్నారు ఆయన, ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా అని. సో ఎక్కడైనా మనం తెలుగు వాళ్ళమే, ఆంధ్ర తెలంగాణ ఏముంది, ఎక్కడున్నారు? ఇవాళ మనం చూసుకుంటే ప్రపంచం అంతా కూడా ఇవాళ మన భారతదేశంలో చూస్తేనే తెలుగు భాష మాట్లాడే వారి జనాభా సంఖ్య ప్రకారం చూస్తే ఇవాళ మనం రెండో స్థానంలో ఉన్నాం తెలుగు వాళ్ళం ఇవాళ. అలాగే ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళం, అమెరికా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మన వాళ్ళు దేశపు ఆర్థిక సాంఘిక రాజకీయ రంగాల్లో కూడా వాళ్ళు అంతర్భాగమై వాళ్ళు ఆ దేశాలు కూడా ఎన్నో సేవలు అందిస్తున్నారు. అలాగే మన తెలుగు తనాన్ని కూడా, మన తెలుగు భాష, మన తెలుగు సంస్కృతి, మన తెలుగు సాంప్రదాయాలు, మన తెలుగు కట్టు బొట్లను కూడా భావితరాలు కూడా వాళ్ళు ఆ వరవడిని, ఆ సంప్రదాయాన్ని అందిస్తూ వాళ్ళు తెలుగు జాతికి ఎన్నో ఎనలేని సేవలు చేస్తున్నారు. ఆ రకంగా ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, ఒక ప్రాంతం దెబ్బతింటే రెండో ప్రాంతం వాళ్ళు స్పందించాలి దానికి. అదే నాన్నగారు మనకి ఇచ్చిన వారసత్వం, అదే ఆయనకి ఇచ్చిన మన గని, అదే ఆయన మనకిచ్చిన ధనం. కాబట్టి ఈ సినిమా ద్వారా వచ్చిన మొత్తాన్ని అటు క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, నేను దాని చైర్మన్గా ఉన్నాను, Basavatarak Indo American cancer hospital and research ఇన్స్టిట్యూట్కి. అలా కాకుండా వరదలు వచ్చినాయి, ఇవాళ తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎక్కడ ఇప్పుడు వర్షం అన్నది మనం చూస్తున్నాం. అంటే అకాలపు వర్షాలు, అతివృష్టి అనావృష్టి అన్నట్టు మనం ఎంతోమంది రైతులు కానివ్వండి, అలా ఎంతోమంది నష్టపోతున్నారు ఈ వర్షం వల్ల. అలా ఎటువంటి ప్రకృతి ఎటువంటి బీభత్స రూపం దాల్చి మన మీద విరుచుకుపడ్డా కూడా వాళ్ళందరూ సహాయపడ్డానికని దీన్ని వినియోగించడం జరుగుతుంది. దీంట్లో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నందుకు అది నా కళామ తల్లి నాకు ఇచ్చిన వరంగా, అది నా పూర్వజన్మ సుకృతిగా, ఆ తండ్రి యొక్క వారసుడిగా అది నాకు సంక్రమించినందుకు అది నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరంతా కూడా చూడండి సినిమాని, ఎంతో చాలా అంటే నాకేదైనా వేడివేడిగా వడ్డించడం అలవాటు, అందుకే నాకు అనుకున్న వెంటనే తక్షణమే వెంటనే ఒక ఆలోచన రావడం, నాకు దాన్ని ఎలా చూపిస్తే బాగుంటుంది సినిమాని, నాన్నగారు లేకుండా అసలు అంటే అంటారు చూడు, మనం కొన్ని కొన్ని మనకు సామెతలు ఉంటాయి, గొప్పగా ఇచ్చారు సామెతలు. అదే వింటే భారతం వినాలి అలా అని. అలాగే ఏ కొంచెం పాలు తక్కువైనా ఇది చాలా చప్పగా ఉంటుంది. ఈ పదే నేను తీసిన రెండు సీన్లే, ఆ రెండు సీన్లు అంతా కలిపితే ఎంత ఉంటుంది, అంతా కలిపి ఒక 5-6 నిమిషాలు ఉంటుంది. కానీ దాన్ని ఏమేమి నేను జతపరిచాను, ఏమేమి చేశాను అన్నది మీరు చూస్తే మీకు తెలుస్తుంది. దాన్ని ఎంతో ఇంట్రెస్టింగ్గా నాన్నగారు కనపడకుండా మాత్రం ఉండదు, చూస్తారు మీరు రేపు తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ నచ్చడమే కాదు, ముఖ్యంగా దీనికి నేను చెప్పాను దీని వెనుకున్న కారణం, ఒకరికొకడు మనం సహాయపడడం, అది ముఖ్యమైన ఉద్దేశం. సో తప్పకుండా దీని మీద అంతా రేపు 24న శ్రేయాస్ మీడియా ఈటీలో NBK house మీరంతా డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు, ఈ సినిమాని చూడొచ్చు. ఈ 16-17 నిమిషాల ఈ సినిమాని. అలాగే ముఖ్యంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, నా అభిమానులు ముఖ్యంగా అందరూ కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సింది ఈ వీడియో పైరసీ ఒకటి. ఈ వీడియో పైరసీ అనేది అరికట్టాలి మనం. ఈ వీడియో పైరసీని మనం అరికట్టి ఇటు ఈ సినిమాని ఓన్లీ మనం ఏదైతే ఎంచుకున్నామో ఈ మన శ్రేయాస్ మీడియా ఈటీ దాని ద్వారానే ప్రేక్షకులు దీన్ని చూసేలా బాధ్యత ప్రతి ప్రేక్షకుడి మీద కూడా ఉంది. ప్రేక్షకుడు, ప్రతి అభిమాని కూడా సుశిక్షితుడైన సైనికుడిలాగా ఉండాల్సింది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను అన్నట్టు మనం చెప్పలేము. ఈ పాత్ర నేను ఇప్పటికీ నాకు ఆ కీచకుడి పాత్ర అన్నీ తిరుగుతూ ఉంటాయి నా బుర్రలో. అంత అంటే ఒక పాత్రలోకి వెళ్ళిపోతే అంత లోతుల్లోకి వెళ్తాం. అంత తప్పకుండా నేను ఇవాళ చూసి కవా నన్ను మీరు ప్రోత్సహిస్తే, అంటే ప్రోత్సహించడం అనేది సినిమా పరంగా, అలాగే నేను ఏ ఉద్దేశంతో అయితే ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను ఆ ఉద్దేశపరంగా, రెండు పరంగా కూడా నేను సక్సెస్ అయితే తప్పకుండా ఈ ఒక రకంగా మిమ్మల్ని భాగస్వాములు చేసినందుకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంటుంది. రెండోది, మళ్ళీ సినిమా చేయడానికి కూడా నాకు మరొకసారి నా వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. మరొకసారి నేను చేస్తున్న ఎన్నో పాత్రలను, మన శ్రీరామరాజ్యం చేశాను బాబు గారి దర్శకత్వంలో, మరి అందరూ ఆదరించారు, దానికి అఖండ విజయాన్ని చేకూర్చారు. అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి, రెండు అసలు ఎటువంటి పోలికలేని నేపథ్యాలతో కూడిన, ఒకటి పౌరాణికం, ఒకటేమో చారిత్రాత్మకం. రెండు సినిమాల్ని బ్రహ్మాండంగా ఆదరించారు ప్రేక్షకులు, మీరు ప్రేక్షక దేవుళ్ళు. దీన్ని కూడా, దీని ఉద్దేశాన్ని కూడా మీరు ఆదరించి సినిమాను కూడా, అంటే ఉద్దేశాన్ని ఆదరిస్తే సినిమాని ఆదరించినట్టే.
తప్పకుండా ఈ సినిమాని బహుశా తీస్తానేమో, మీరు చూపించే రేపు మీరు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టి ఉంటుంది. అంటే నా దృష్టిలో నటనకు నిర్వచనం అన్నది acting is not just shouting, crying or giving a satisfying laugh. అంటే యాక్టింగ్ అంటే ఏడవడం, అరవడం, లేకపోతే ఒకరికి వినోదాన్ని అందించడానికి ఏదో ఒక నమూనా విసరడం కాదు. యాక్టింగ్ అన్నది ఒక తెలియని ఆత్మలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఆ ఆత్మ అనుభవాలు మనకు తెలియవు. అందుకే అంటారు మనం అప్పుడప్పుడు గిచ్చుకుంటూ ఉండాలి, నేను balakrishnaని, నాకు నొప్పి తెలుస్తుందని. కొన్ని కొన్ని పాత్రలు ఉంటాయి, వీటిలన్నింటికి దూరంగా ఉంటాయి. అంటే నేను ఎస్పెషల్లీ చేసే పాత్రలు నాన్నగారు కానీ నేను కానీ, ఎందుకంటే అవన్నీ లార్జర్ దెన్ లైఫ్ అంటాం మనం. లార్జర్ దెన్ లైఫ్ అంటే ఇప్పుడు నేను ఒక నరసింహనాయుడు చేశాను, లేకపోతే సమరసింహారెడ్డి చేశాను. ఇవన్నీ నిజంగా నాన్నగారు ఒక బొబ్బులి పులి చేశారు, ఒక సర్దార్ పాపారాయుడు చేశారు, కొండవీటి సింహం చేశారు, ఒక సర్దార్ పాపారాయుడు చేశారు. ఇవన్నీ నిజంగా ఉన్నకే పాత్రలు కావు, ఒక అల్లూరి సీతారామరాజు లాంటి పాత్రలు కావు. అవన్నీ మరి నిజంగా ఉన్న పాత్రలాగా అలా జీవం పోసే ఆ పాత్రలోకి, ఆ పాత్రపు మూలాల్లోకి వెళ్ళి, నాది మూలా నక్షత్రం. అలాగే నేను ఏ పాత్ర, నేను ఏ విషయమైనా సరే, ఏ సినిమానే కాదు ఏ విషయమైనా సరే, నాకు నా ఆసుపత్రి విషయంలో అయినా సరే, ఒక రోగం గురించి అయినా సరే, ఒక వైద్యం గురించి అయినా సరే, ఇప్పుడు ముందు కరోనా నేనే చెప్పడం జరిగింది, ఎవడు తెలియదు అది, అదే డిఎన్ఏనా ఆర్ఎన్ఏ ఎవడు తెలియదు, నేనే అన్నాను అది ఆర్ఎన్ఏ, అది డిఎన్ఏ కాదని. అంటే మన వాళ్ళల్లో నేను అనేది కామన్ పీపుల్, డాక్టర్స్ వాళ్ళకి బోల్డ్ అని తెలుసు ఈ విషయం. సో దీనికి వ్యాక్సిన్ అనేది రావడం చాలా కష్టం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే sir lipid molecular protein, sir lipid protein అనేది ఇవన్నీ నేను చదువుకుంటా, నాకు తెలుసు అని కాదు స్వతహాగా నాకు ఎన్నో పుస్తకాలు ఉంటాయి. నా ఖాళీ సమయాల్లో నేను అనవసరంగా నేను నా సమయాన్ని వృధా చేయను. ఏదైనా సరే నా హాస్పిటల్కో లేకపోతే నా పుస్తకాల ద్వారా నా విజ్ఞానాన్ని పెంచుకోవడము, అలా లేకపోతే ఇంకా ఇటువంటి నర్తనశాల ఇటువంటి ఐడియాలు రావడం ఇటువంటివి చేస్తుంటాను. సో నా దృష్టిలో అంటే నేను చెప్పినట్టు అంటే కళ్ళు మూసుకునేది కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. అది నా నరసింహనాయుడులో డైలాగ్. అంటే నా నిజ జీవితంలో కూడా అది నిజం అవుతుంది. అంటే నిజ జీవితం అవుతుందంటే అదొక తృప్తి. ఒక సాటి మనిషికి సమాజానికి మనం ఉపయోగపడుతున్నాం అన్నప్పుడు అంతకు మించిన తృప్తి ఇంకోటి వేరేదేమీ లేదు. ఇప్పుడు నా అభిమానులు ఉన్నారు, నా అభిమానులు వాళ్ళు ఏమీ ఆశించి నా దగ్గర నన్ను అభిమానించట్లేదు, నా దగ్గర నుంచి ఏమి ఆశించరు వాళ్ళు. అలా వెలకట్టలేనిది వాళ్ళ అభిమానం. ఏదో ఎటువంటి ప్రలోభానికి లోను కానిది, ఎటువంటి అది వెలకెట్టలేనిది వాళ్ళ అభిమానం. అలా భావస్థరాన్ని జన్మాంతర సహృదాన్ని అన్నాడు మహాకవి కాళిదాసు. అంటే పూర్వజన్మలో మనకున్న పరిచయాలతో ఈ జన్మలో ఆ వాసనతో ఒకరిద్దరితో మనకి పరిచయాలు ఏర్పడొచ్చని. కానీ ఎంతమంది కోట్ల మంది అభిమానులు ప్రేక్షకులతో ఈ అనుబంధం కుదరడం అన్నది అది పూర్వజన్మ నా సుకృతంగా భావిస్తున్నాను. సో మరొకసారి ప్రేక్షక దేవుళ్ళందరికీ మా నాన్నగారి నుంచి నాకు సంక్రమించిన ఈ నేను చేసే ప్రతి ప్రయత్నాన్ని కూడా ఆదరిస్తున్న మీ ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ చూడండి, ఆనందించండి.